Hello hi friends, welcome to our channel. నేను మీ HMT film actor. Friends, ఒక పక్క మనకు వర్షం పడుతూ ఉంది, చూస్తున్నారు కదా, ఇక ఫ్లోర్ అంతా తడిసిపోయింది. అయితే వర్షంలో వేడివేడిగా తినాలనిపించింది. అది ఏం తిందాం అనేసి అనుకుంటే ఒక మైండ్లోకి అయితే ఒకటి తట్టింది. అది ఏ వర్షంలో స్పెషల్గా ఏం చేసుకున్నాం ఏంటనేది మీకు కిందకి వెళ్ళి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, రండి, let's go. మెల్లగా దిగాలి ఫ్రెండ్స్, జారి పడితే కష్టం మళ్ళా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి వేడి వేడిగా మా మిస్సెస్ రాములమ్మ చేసింది. ఇది చికెన్ పకోడీ, ఇది వచ్చేసి బొబ్బట్లు, నేతి బొబ్బట్లు బాగుంటాయి సూపర్గా. ఇక ఇది వచ్చేసి జీరా రైస్, ఇది వచ్చేసి మటన్ కర్రీ ఫ్రెండ్స్. ఇక దీని కాంబినేషన్ వచ్చేసి జొన్న రొట్టె, భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ జొన్న రొట్టె, ఇక తర్వాత ఇక ఉల్లిగడ్డలు, ఇక నిమ్మకాయ నంచుకోవడానికి, ఇక కట్ట పెరుగు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వర్షం పడ్డది కాబట్టి సో గరం గరం తిందామనేసి ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. రండి ఫ్రెండ్స్ తిందాం. ఓకే, ఉంటా ఫ్రెండ్స్, బాయ్. మరి ఇప్పుడే సంతృప్తిగా తిన్నా ఫ్రెండ్స్. వంటలు అయితే చాలా బాగున్నాయి. ఇక మావిడ అన్నీ జర స్పైసీగా బాగా చేసింది. ఇక రోజుకుంటా ఇక మస్తు తిన్నా ఫ్రెండ్స్. అయితే లాస్ట్లో బొబ్బట్టు తిన్నా ఫ్రెండ్స్, అదే పోలీలు అంటారు కదా, అదైతే చాలా బాగుంటుంది. అంటే నాకు స్వీట్ అంటే చాలా ఇష్టం. అంటే అన్నంతో పాటు ఏదైనా లంచ్ అయినా సరే ఏదైనా సరే దాంతోపాటు లాస్ట్లో స్వీట్ తింటాను అనమాట. అయితే బొబ్బట్లు చేసిండ్రు, అది నేతి బొబ్బట్లు, అది తిన్నాను, మస్తు అనిపించింది. అయితే ఫ్రెండ్స్ మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఏంటంటే అది రోజులు బాగలేవు ఫ్రెండ్స్. రోజులు అంటే ఇప్పుడు వర్షాకాలం కదా ఫ్రెండ్స్, అందుకే బయట తినకండి, బయట అంత బాగుండవు. సో ఏమున్నా మనం ఇంట్లో గరం గరం చేసుకొని తినాలి. గరం గరం అనేసి మళ్ళా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసేసి అదే వేడి చేసుకొని తినగలరు, అలా వద్దు ఫ్రెండ్స్, అలా తినకండి, అది మంచిది కాదు. ఓకేనా? చలికాలం, వానకాలం, ఈ ఇట్లా చల్లదనం ఉన్నప్పుడు వేడిగా కొద్దిగా కొద్దిగా ఏదన్నా వేస్ట్ చేయకుండా అప్పటి పూర్తిగా తినాలి అనమాట, వేడి చేసుకొని తినాలి. ఇక నేను మొత్తం వండి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ తీసి గరం పెట్టుకొని తినంటే అది కరెక్ట్ కాదు, నాకు నచ్చదు అట్లా.
ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా లంచ్లో గట్టిగా తినండి. ఇక మార్నింగ్ టిఫిన్ లైట్గా తీసుకోండి, బ్రేక్ఫాస్ట్లో అది ఓకేనా. తర్వాత డిన్నర్ కూడా లైట్ తీసుకోండి ఫ్రెండ్స్. మన ఆరోగ్యం చాలా కాపాడుకోవాలి, అది మన చేతిలోనే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇక జాగింగ్ చేస్తారా జాగింగ్ చేయండి, రన్నింగ్ చేస్తారా రన్నింగ్ చేయండి, జ్యూసులు తాగండి. ఏదో నాకు తెలిసిన వీడియోలు కొన్ని కొన్ని తీసి అప్లోడ్ చేస్తున్నాను. నాకంటే బెటర్ వీడియోలు ఉంటాయి, అది అఫ్కోర్స్ నేను కూడా చూశాను, మీరు కూడా చూసింటారు. కానీ నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మన హెల్త్ మన చేతిలో ఉంటుంది ఫ్రెండ్స్. మంచి గరం గరం తినండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేం చెప్పండి ఫ్రెండ్స్, గ్రీన్ టీ తాగండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. రామలాబు గ్రీన్ టీ, గ్రీన్ టీ ఇంత కప్పులో గ్రీన్ టీ తాగాలన్నమాట ఫ్రెండ్స్. అయితే ఫుల్ వీడియోలో నేను తిన్న వీడియో పెట్టలేదు ఫ్రెండ్స్, అది షార్ట్ వీడియోలో ఉంటుంది. షార్ట్ వీడియోలో తిన్నది వీడియో చూసి ఆ తర్వాత దాంట్లోనే నా ఫుల్ వీడియో లింక్ పెడతాను, చూసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? గ్రీన్ టీ ఫ్రెండ్స్, కమాన్. అబ్బా నోరు కాదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లంచ్ తర్వాత ఖచ్చితంగా లెమన్ టీ కానీ గ్రీన్ టీ కానీ తాగండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ కాఫీలు టీలు అంటే జర అంటే కొందరు కొందరు అలవాటు తాగితే మంచిదే, కానీ నేను ఇప్పుడు మారిపోయాను అనమాట ఫ్రెండ్స్. నేను జనజీవన స్రవంతిలో కలిసిపోయాను అనమాట. అంటే జర మంచి హెల్తీగా తాగుదాం అనేసి. అంతేగాని ఆర్టిస్ట్ కదా ఫ్రెండ్స్, చూసుకోవాలి, మంచిగా తినాలి, మంచిగా ఉండాలి అని అనుకుంటాను. నాకు ఒక ఇద్దరన్నా మారిపోతే బాగుంటుంది, మంచిగా తింటారు అనేసి వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూశారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి, యాక్టివేషన్లో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే ఇలాంటి వీడియోలు చాలా వస్తాయి, అప్పుడు మీరు చూడవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఉంటా ఫ్రెండ్స్, బాయ్.